అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఒక్కో ప్రాంతానికి ఒక్కో వంటకం ఫేమస్గా ఉంటుందండి. అలాగే ఈరోజు మనం నెల్లూరు ఫేమస్ అయిన చేపల పులుసుని తయారు చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చేప ముక్కలను ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి తీసుకోవాలి. పులుసుకి చేప ముక్కలు కొంచెం మందంగా ఉంటే బాగుంటాయండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఆనియన్ని టమాటాని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసుకి ఇదే స్పెషల్ మసాలా అండి. ఇవి దోరగా వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి బాగా వేయించుకోవాలి. ఇవి ఆయిల్లో వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. ఈ ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలను ఒకసారి కలుపుకున్న తర్వాత అవి తొందరగా మగ్గడం కోసం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపును వేసుకోవాలండి. మన పులుసుకు తగ్గట్టుగా చింతపండు పులుపును చూసుకుని వేసుకోవాలి. చింతపండు పులుసును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. పులుసును బాగా మరగనివ్వాలండి. ఇలా మరగడం వల్ల పులుసు మనకు కొద్దిగా చిక్కబడుతుంది. పులుసు ఇలా బాగా మరిగిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకుని మనం శుభ్రం చేసుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి.
చేప ముక్కలు అన్నిటినీ వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. నెల్లూరు చేపల పులుసులో స్పెషల్ అయిన మామిడికాయ ముక్కలను వేసుకుందామండి. ఈ మామిడికాయ ముక్కలను వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. పులుసు బాగా మరిగిందండి. ఇందులో మనం తయారు చేసుకున్న స్పెషల్ మసాలాను 1 టేబుల్ స్పూన్ వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదా మన పులుసు ఎంత బాగా వచ్చిందో. ఇది మరీ చిక్కగాను అంత పలచగా కూడా ఉండదండి. నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చివరగా ఇందులో కొత్తిమీరను జల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసును మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.